మా అమ్మ నాన్న వాళ్ళు అప్పటి వరకు కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం కూడా ఒక్కసారిగా నా పెళ్ళికే ఖర్చు పెట్టారు. అందులో మాకు ఎక్కువగా ఖర్చు అయింది ఏంటి అంటే గోల్డ్కే. మ్యారేజ్కి ముందు అయితే డైలీ వేర్వి మాత్రమే చేయించుకున్నాము. ఇంకా పెళ్ళప్పుడైతే మా అమ్మ వాళ్ళు మొత్తం gold అయితే చేయించారు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు వ్లాగ్లో ఏంటి అంటే నా gold jewellery collection అయితే మీతో షేర్ చేస్తాను. ఇంతకుముందు నా వెడ్డింగ్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది అడిగారు, మీది కంప్లీట్ jewellery అయితే చూపించండి అనేసి. నేనైతే ఇప్పటి వరకు అయితే చూపించలేదు కదా. చూపించకపోవడానికి కూడా నేను రీజన్ అయితే చెప్తాను. నాది కంప్లీట్ jewellery వచ్చేసి లాకర్లోనే ఉంటుంది. నేను ఎప్పుడు అయితే తీసుకురాము. ఇప్పుడు gold ఎవరండి ఇంట్లో పెట్టుకునేది చెప్పండి. ఏదైనా సరే స్పెషల్ అకేషన్ ఉంటుంది కదా, అప్పుడు మాత్రమే తీసుకొస్తాము. ఇంకా నెక్స్ట్ డే అయితే లాకర్లో అయితే పెట్టేస్తాము. ఇంకా ఈసారి అయితే భవ్యాంశ్ బర్త్డే వస్తుంది కదా, అందుకని చెప్పేసి jewellery అయితే తీసుకొచ్చాము. ఇంకా మీతో కూడా షేర్ చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని చెప్పేసి ఈ వీడియోలో అయితే నా కంప్లీట్ jewellery అయితే మీకు చూపిస్తాను. ఎక్కడ తీసుకున్నాము, ఎన్ని గ్రామ్స్ అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా నా jewellery ఏంటో మీకు చూపించేస్తాను. ఇదైతే నాది కంప్లీట్ jewellery. లాకర్లో పెట్టడానికి మొత్తం అయితే సర్దేశాము. ఇంకా ఇప్పుడైతే నేను వన్ బై వన్ మీకు చూపించేస్తాను.
మా పెళ్ళప్పుడు మేము gold చేయించుకునేటప్పుడే మేము రేట్ ఎక్కువ అనుకున్నాము, కానీ ఇప్పుడైతే ఇంకా ఎక్కువ పెరిగిపోయింది కదా. ఇంతకుముందు బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడైతే చాలా ప్లస్ పాయింట్. ఇప్పుడైతే gold రేట్ చాలా ఉంది కదా.
ఇది వచ్చేసి హారం అనమాట, నా లాంగ్ హారము. నాకు పెళ్ళప్పుడు అయితే అమ్మ వాళ్ళు అయితే పెట్టారు. జనరల్గా అయితే gold మీద అంతగా ఇన్వెస్ట్ చేయడం అస్సలకి ఇష్టం ఉండదు, కానీ మ్యారేజ్ అప్పుడైతే అంతా చేయించాలి కదా, చాలా మనీ అయితే అయ్యింది. కానీ ముందే చేయించి పెట్టుకుంటే బాగుండు అనిపించింది. మేము తీసుకున్నప్పుడైతే ఫిఫ్టీ థౌజండ్ అలా అయితే పడింది కాస్ట్. ఇప్పుడైతే వన్ ల్యాక్ వరకు వెళ్ళింది కదా. ఈ హారం ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను ఇప్పుడు. లక్ష్మీదేవి వచ్చింది. లుక్ అయితే ఇలా ఉంటుంది, బాగుంది కదా, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది అనమాట.
ఈ హారం మొత్తం కూడా లక్ష్మీదేవి పీకాక్ డిజైన్ అయితే ఉంటుంది. కింద పూసలు మాత్రం గ్రీన్ కలర్ అయితే వేయించాము. ఈ హారం మొత్తం కూడా ఎయిటీ గ్రామ్స్, పది సవర్లు అనమాట. కింద హారం వరకే ఎయిటీ గ్రామ్స్, పైన చైన్ లింక్ ఉంది కదా, మేమైతే సపరేట్గా వేయించాము.
నెక్స్ట్ ఈ హారం మీదకి నేను చేయించుకున్న బుట్టలు.
ఇట్లా అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుంది. ఇక్కడ
ఈ బుట్టలు వచ్చేసి నేను లాంగ్ హారం మీదకి మ్యాచింగ్ ఉండేట్లుగా చేయించుకున్నాను. అలానే వెడ్డింగ్లో లుక్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం పెద్దవే తీసుకున్నాను. ఈ రెండు బుట్టలు వచ్చేసి మూడు సవర్లు అంటే ఇరవై నాలుగు గ్రాములు అయితే పడింది. ఇంకా డిజైన్ విషయానికి వస్తే పైన లక్ష్మీదేవి వస్తారు, ఇంకా పీకాక్ డిజైన్ ఈ హారం మీదకైతే బాగా సెట్ అయ్యాయి.
ఇంకా ఇవైతే నా బ్యాంగిల్స్, డైలీ వేర్ కాదు, ఇవైతే డైలీ వేర్. ఇవి వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది.
ఈ బ్యాంగిల్స్ ఎప్పుడైనా అకేషనల్గా వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. ఈ నాలుగు గాజులు ఎనిమిది సవర్లు అనమాట. ఒక్కో గాజు రెండు సవర్లు అంటే పదహారు గ్రాముల వరకు పడింది. ఏదైనా తగిలినా కూడా కొంచెం వంగకుండా ఉంటుంది అని చెప్పేసి ఒక్కో గాజు రెండు సవర్ల కింద అయితే చేశారు.
ఇవి వచ్చేసి నా డైలీ వేర్ బ్యాంగిల్స్.
ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చూడగానే నచ్చేసాయి, డైలీ వేసుకుందామని అయితే తీసుకున్నాను.
ఇవి నా
ఈ రెండు గాజులు వచ్చేసి నాలుగు సవర్లు, ఒక్కో గాజు రెండు సవర్లు అనమాట, పదహారు గ్రాములు అయితే పడింది.
ఇది వచ్చేసి vaddanam, లాకర్లో పెట్టడానికైతే మొత్తము రెడీ చేసేసాము.
ఇదైతే నా vaddanam. Vaddanam అయితే చాలా బాగుంటుంది, మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. నా పెళ్ళప్పుడైతే నాకు vaddanam చేయించుకునే ఆలోచనే లేదు, కానీ నాన్న వాళ్ళైతే పెళ్లి తర్వాత మళ్ళీ చేయించడం కష్టం అని చెప్పేసి నా పెళ్ళప్పుడే vaddanam అయితే చేయించారు. ఈ vaddanam అయితే చాలా తక్కువ వెయిట్లోనే మంచి గ్రాండ్ లుక్ వచ్చేట్లుగా చేశారు. vaddanam మొత్తం కూడా ఫ్రంట్ సైడు లక్ష్మీదేవి అమ్మవారే వస్తారు, చాలా బాగుంటుంది. ఈ vaddanam వచ్చేసి మొత్తం కూడా ముప్పై సవర్లు. ఇందులో ఇరవై ఎనిమిది సవర్లు అయితే బంగారము, రెండు సవర్లు అయితే తరుగు కింద వేశారు. మొత్తం కూడా కలిపి ముప్పై సవర్లకైతే మా దగ్గర మనీ అయితే ఛార్జ్ చేశారు. vaddanam అయితే చాలా బాగుంటుంది. మనకి ఒక సవర్ వచ్చేసి ఎనిమిది గ్రాములు కదా, ఇంకా ముప్పై సవర్లు అంటే మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే బ్రేస్లెట్ వేసుకోవడం అంటే చాలా ఇష్టము. నా పెళ్ళికి ముందైతే నాన్న ఇది చేయించారు. అప్పటికి నేను జాబ్ చేస్తున్నాను. ఇంకా నా మనీతో నేను కొనుక్కుందాము అనుకున్నా కూడా నాన్న వినకుండా నేనే నీకు కొనిస్తాను అని చెప్పేసి నాకు అక్కకి ఒకేసారి అయితే బ్రేస్లెట్స్ అయితే తీసుకున్నారు. నేను తీసుకున్న మోడల్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చూపించిన jewellery మొత్తం కూడా మా అమ్మ నాన్న వాళ్ళు నాకు చేపించిన jewellery అనమాట. ఇంకా daily wear ear rings, rings ఉంటాయి కానీ అవన్నీ కూడా సింపుల్ మోడల్స్. ఇప్పుడైతే ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే అవి చూపించట్లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇది నాకు అత్తయ్య వాళ్ళు అయితే పెట్టారు.
ఈ షార్ట్ నెక్లెస్ అయితే నాకు అత్తయ్య వాళ్ళు నా పెళ్ళప్పుడైతే పెట్టారు. వీడియో కాల్లో చూపించినప్పుడైతే నాకు అస్సలకి నచ్చలేదు, కానీ రియల్గా చూసిన తర్వాత ఎంత బాగుందో అనిపించింది. ఈ షార్ట్ నెక్లెస్ అయితే నా లాంగ్ హారం మీదకి పర్ఫెక్ట్గా సెట్ అయింది. వెడ్డింగ్ అప్పుడు నేను వేసుకుంటే నాకు లుక్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ నెక్లెస్ వచ్చేసి ఐదు సవర్లకైతే తీసుకున్నాము. మొత్తం కూడా నలభై గ్రాములు. వెనకాలైతే చైన్ లింక్ అయితే వేయించాలి, ఇప్పటి వరకు అయితే వేయించలేదు. ఇప్పుడు చూపిస్తున్న నల్ల పూసలు కూడా అత్తయ్య వాళ్ళే చేయించారు. ఈ మోడల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కింద డాలర్ ఉంది కదా, సేమ్ ఫ్లవర్స్ లాగా మనకి స్టడ్స్ అయితే ఇచ్చారు. కమ్మలు నల్ల పూసల కాంబినేషన్ అయితే బాగుంది.
నేను ఈ హారం మీదకి పాపడి బిళ్ళ అయితే తీసుకున్నాను. ఇదైతే gold కాదు, కానీ ఇదైతే చాలా బాగుంటుంది.
ఈ పాపడి బిళ్ళ మేము బేగం బజార్లో అయితే తీసుకున్నాము. ఈ పాపడి బిళ్ళ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేను ఎక్కువ యూజ్ చేయను అని చెప్పేసి గోల్డ్లో అయితే తీసుకోలేదు. కానీ ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూపించే ఈ నెక్లెస్ అయితే నా పెళ్ళప్పుడు మా అక్క బావ వాళ్ళు అయితే చేయించారు. ఈ నెక్లెస్ చాలా యునిక్ డిజైన్ లాగా అనిపించింది నాకైతే. ఎప్పుడైనా సరే చిన్న చిన్న అకేషన్స్కి సింపుల్గా వేసుకోవాలి అంటే ఇలాంటి మోడల్స్ అయితే మనం ప్రిఫర్ చేయొచ్చు. నేను మా wedding anniversary vlog already upload చేశాను, మీరు చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ రోజైతే సుధీర్ మా వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్ కింద ఈ రింగ్ అయితే గిఫ్ట్ చేశారు. చిన్న రింగ్ వచ్చేసి నైన్టీన్ కే పడిందండి. ఇదైతే నా jewellery collection అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.